మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి.
వస్తుందన్న ఆ వాటర్ ప్లాంట్ తీసుకొచ్చేది ఒకటి ఉంది. అలాగనే మరియు దానికి దారి సరిగ్గా లేదన్నా, దానికి గ్రావెల్ మార్గం ఏదైనా ఉంటే మాకు ఆ గ్రావెల్ దారిని ఏర్పరచుకుంటామన్నా. అలాగనే.
పంచాయతీకి మీ భూమి మీ హక్కు గౌరవ ఆత్మకూరు శాసనసభ్యులు మన ప్రి భీమవరం సొసైటీ చైర్మన్ మన రామనారాయణ రెడ్డి తాళ్ళూరు గిరినాయుడు గారు, అలాగే.
ఆ, ఇప్పుడు మనం పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మన మినిస్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పట్టాదారు పాస్బుక్ని మీ పాత పాస్బుక్ స్థానంలో ఇవ్వడం జరుగుతుంది. మీ పాత పాస్బుక్స్ని మాకు అంటే మండల రెవెన్యూ ఆఫీసెస్కి మీరు సబ్మిట్ చేసి కొత్త పాస్బుక్ తీసుకోవాలిగా కోరడం అయినది. ఈ కొత్త పాస్బుక్లో మీకు సంబంధించిన వివరాల్లో ఎలాంటి తప్పులు దొరికినట్లయితే మీ విఆర్ఓ అండ్ తహసీల్దార్ ఆఫీస్కి మీరు తెలియజేసినట్లయితే వాటి స్థానంలో మళ్ళీ కొత్త పాస్బుక్లు మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పట్టాదారు వివరాలు ఖచ్చితంగా రికార్డ్ చేయడానికి జియో కోఆర్డినేట్స్తో సహా లేటెస్ట్ టెక్నాలజీని, రోవర్స్ టెక్నాలజీని ఉపయోగించడం జరిగింది. దీనిలో భాగంగా పాత సర్వే నెంబర్ల స్థానంలో ఎల్పిఎం నెంబర్లతో ఆధారంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. పాత పాసు పుస్తకాలని రీప్లేస్ చేసి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేయమని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమం జనవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన నువ్వూరుపాడు గ్రామంలో ఈరోజు జనవరి ఐదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన రైతులందరూ అశేషంగా పాల్గొనడం జరిగింది. వారి పాత పుస్తకాల స్థానంలో కొత్త పట్టాదారు పాసు పుస్తకాలని వారికి ఇప్పుడు అందజేయడం జరుగుతుంది.
ఇరవై ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో మనం అధికారంలోకి వచ్చాక మొదలుపెట్టిన మొదలు పెట్టబోయేటువంటి సిమెంట్ రోడ్లు ఈ పంచాయతీలో వాటికి శిలాఫలకం వేయడం జరిగింది. అంతేకాదు, భవిష్యత్తులో ఇంకా చాలా చేయాల్సిన ఈ గ్రామానికి ఉన్నాయని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఒక విషయం, మొదటగా ఈ పాసు పుస్తకాల విషయం మీకు చెప్పాలి. ఎన్నికలకు ముందు, ఎన్నికల్లో తిరిగేటప్పుడు, మన గ్రామాలకు వచ్చినప్పుడు మేము చెప్పాం, ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేటువంటిది ఒకదాన్ని తెచ్చి రైతులకి భూమి మీద హక్కు లేకుండా చేసి రైతుల హక్కుని హరించడానికి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది, కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది అని చెప్పి ఆ ఎన్నికల సందర్భంలోనే బయటపడింది. ఒక మూడు నాలుగు మాసాల ముందు, ఎన్నికలకు ముందు ఒక కొత్త చట్టం చేసేసి ఆ చట్టంలో వచ్చినటువంటిది ఏంటంటే, రైతు యొక్క భూమికి రైతు పేరుతో ఉన్న పట్టాదారు పాసు పుస్తకాలను మార్పు చేసి రీసర్వే అనే పేరుతో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి ఫోటోలతో కొత్త పాసు పుస్తకాలు వేయడం జరిగింది. ఇది ముందు అందరికి కూడా తెలియదు. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మేమందరం తిరుగుతూ ఉన్నాం. నేను కూడా మన మహిమలూరు పంచాయతీలోని రామస్వామిపల్లిలో తిరుగుతున్నప్పుడు ఇది బయటపడింది. ఏంటి ఇలా జరిగిందని చెప్పి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మన నాయకులకు చెప్తే అప్పుడు వాళ్ళందరూ కూడా చూసి ఇది ఒక దుర్మార్గమైన చట్టం, రైతులు హక్కులు హరిస్తున్నారు, వాళ్ళ భూమికి వాళ్ళకే తెలియకుండా ఇవాళ హక్కు మార్పిడి జరిగే చట్టాన్ని తీసుకొచ్చింది ఆనాటి ప్రభుత్వం అని చెప్పి ఆనాడు చెప్పడం, ఆ రోజే ప్రకటించడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఏదైతే కొత్తగా తీసుకొచ్చారో, తెలుగుదేశం కూటమి నాయకత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదట రైతుల హక్కుల్ని హరించేటువంటి ఈ చట్టాన్ని రద్దు చేసి మీ హక్కును మేము కాపాడడానికి కృషి చేస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానంలో మేము ఆనాడు చెప్పడం జరిగింది.
చెప్పినటువంటి వెంటనే ఎన్నికలు అయిపోయాయి, మీరందరూ ఆశీర్వదించారు, కూటమి నాయకత్వాన్ని బలపరిచారు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మేమందరం శాసనసభ్యులుగా, మంత్రులుగా రావడం జరిగింది. వచ్చిన వెంటనే మొదటి సమావేశంలో మేము చేసిన కార్యక్రమం ఏంటంటే, ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక కోటి మంది రైతుల యొక్క ఆస్తులపైన హక్కులు వాళ్ళకి లేకుండా తొలగించే చట్టం తెచ్చారో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేశాం. ఇది దుర్మార్గమైన చట్టం. రైతుల ఆస్తులపైన హక్కు రైతు భూమి ఉంది అనేది కూడా ఉంటుంది. డెబ్బై ఒక్క సెంట్లు డెబ్బై ఒక్క సెంట్ల భూమికి సంబంధించిన పాస్ పుస్తకం ఇది. ఈ డెబ్బై ఒక్క సెంట్లు ఇక్కడ ముద్రించబడింది. ఈ క్యూఆర్ కోడ్ కానీ మీ ఫోన్ ఫోన్పే చూసే ఫోన్లలో కానీ చేస్తే దీనిలో ఇది ప్రింట్ అవుతుంది. దీని వివరాలు చివరి పేజీలో ఉంటాయి. ఈ డెబ్బై ఒక్క సెంట్లు చూడండి అమ్మా, ఇది మీరు మీ బిడ్డలో ఒకవేళ విదేశాల్లో ఉన్నా నా డెబ్బై ఒక్క సెంట్లు ఎట్లుంది ఎక్కడుందని అంటే ఆ ఫోన్లో కానీ చూసుకుంటే ఈ కొలతల్లో మీ మీ డెబ్బై ఒక్క సెంట్లు ఉంది. కొలతలు ఆ పక్క భూమి ఎవరిది, ఇటువైపు భూమి ఎవరిది, ముందు భూమి ఎవరిది, వెనక భూమి ఎవరిది, మన డెబ్బై ఒక్క సెంట్లు ఎలా ఉంది అని ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఈ దేశంలో వ్యవసాయ భూముల రికార్డు కానీ తీస్తే ఇది కనబడుద్ది మీ క్యూఆర్ కోడ్లో. ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ఇన్ని ఆలోచనలతో ఇవాళ మీ ఆస్తిని భద్రపరిచి మీకు ఒక చట్టపరమైనటువంటి కొత్త పాస్ పుస్తకాన్ని ఇవ్వడానికే ఇవాళ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ పని ప్రారంభించామని చెప్పి మీకు మనవి చేస్తాం. ఇదంటే ఒక సంవత్సరం టైం పెట్టాం. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒక్క నాటికి ఈ కొత్త పాస్ పుస్తకాలు అందరికీ ఇవ్వాలి, పాతవి ఇవ్వని వాళ్ళకు కూడా ఇవ్వాలి సరిచేసి. ఇది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే మీరు గ్రామ సభ పెడితే ఒక అర్జీ, సచివాలయానికి పోతే ఒక అర్జీ, విఆర్ఓ వస్తే ఒక అర్జీ, తహసీల్దార్ వస్తే ఒక అర్జీ. ఈ అర్జీలన్నీ దేనికి అడుగుతున్నారు మీరు?
ఏదో మీరు పెన్షన్లకో లేకుంటే మా ఊరికి రోడ్డు మా ఊరికి కాలువ కావాలని అడగట్లా. నాకు ఇంకా రెండు సెంట్ల భూమి ఉండాలి, తక్కువ పడిందని ఒకటి, లేదా నా భూమి పక్కోడి భూమిలో కలిసిపోయింది కాబట్టి దాన్ని సరిచేయండి అని ఒకటి, నా భూమి రోడ్లలో కలిసిపోయింది నాకు భూమి సరిచేసి ఇవ్వండి అని. ఇలాంటి అర్జీలు ఇవాళ ఈ సంవత్సరం రోజుల్లో అధికారుల దగ్గరికి, అధికారుల దగ్గర నుంచి ప్రభుత్వం దగ్గరికి వచ్చిన అర్జీల లెక్క చూస్తే దాదాపు నలభై యాభై లక్షల భూములకు సంబంధించినటువంటి అర్జీలు ఉన్నాయి మా దగ్గర పెండింగ్. మీరు అడుగుతూ ఉంటారు ఒక్కోసారి మమ్మల్ని కూడా, పోయినసారి వచ్చినప్పుడు ఒక అర్జీ ఇచ్చాం సార్, మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్కి పోయి ఇచ్చాం సార్, ఇంతవరకు ఏమీ చూడలేదు. ఎన్ని బాధలు ఉన్నాయి తల్లి, దాన్ని సరిచేయాలని. ఎన్ని బాధలు చేసి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అయినా ఎంత కష్టమైనా పూర్తి హక్కుని మీకు ఇవ్వడానికే మేము చేసేటువంటి ప్రయత్నం తప్ప మీ అర్జీలు చూడకుండా పోయింది లేదు, దాన్ని చూసి పరిష్కరించకుండా పోయేది కూడా ఏమంతా సర్వే చేసి ఒక నివేదిక ఇస్తే కేంద్ర ప్రభుత్వానికి, ఆ నివేదికలో ఏముందంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఎక్కువ పెట్టుబడులు సాధించిన రాష్ట్రంగా గుర్తించబడ్డది. ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పెట్టుబడులు బయట దగ్గర బయట వాళ్ళ దగ్గర నుంచి మన రాష్ట్రానికి వచ్చాయని బ్యాంకు నివేదిక ఇచ్చింది. మన తర్వాత ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమంటే ఒరిస్సా రాష్ట్రం పదమూడు పాయింట్ ఒక శాతం, పన్నెండు పాయింట్ ఎనిమిది శాతంలో మహారాష్ట్ర. మహారాష్ట్ర అంటే మీకు తెలుసు, బొంబాయి నగరం భారతదేశానికంతా ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి బొంబాయిలో కూడా పెట్టుబడులు వచ్చింది పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం. కానీ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పెట్టుబడులు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు తెచ్చి లక్షలాది మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం ఈ ప్రభుత్వం. ట్రూ అప్ ఛార్జెస్ అని వేసుకుంటా పోయారు. మూడు దఫాలు పెంచారు. మూడు దఫాలు పెంచితే ఒక్కొక్క యూనిట్కి ట్రూ అప్ ఛార్జెస్ పెరిగాయి. మీ బిల్లుల్లో ఉంటాయి, ఒకసారి చూస్తే తెలుస్తుంది మీకు కూడా. ఏదో బిల్లు వస్తుంది మీరు కట్టేస్తున్నారు బాగుంది, కానీ ఏమేమి ఖాతాల్లో వేసారో చూస్తే తెలుస్తుంది. ఆ విధంగా ట్రూ అప్ ఛార్జీలు మూడు దఫాలు పెంచితే వాళ్ళు, మేము ఇప్పుడు ఆ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేసాం. రద్దు చేస్తే మనం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల మీ మీద ఉన్న విద్యుత్ అదనపు భారాన్ని ఇవాళ మేము తీసుకున్నాం. మీ దగ్గరికి ఇంకొచ్చే బిల్లుల్లో ట్రూ అప్ ఛార్జర్ అనే దాని కింద మీకు డబ్బు రాదు, బిల్లు రాదు. మీరు గమనించండి, బిల్లు వస్తే అధికారిని నిలదీయండి.
ట్రూఅప్ ఛార్జీలు అన్నీ రద్దయినాయి అన్నారు కదా, మాకెందుకు వేసేవా ఛార్జీ అని చెప్పి అడగండి. నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జెస్ ఇవాళ మీ ఖాతాల్లో నుంచి తీసేసి ప్రభుత్వం భరిస్తా ఉంది. మన నెల్లూరు జిల్లా లాంటి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో చూస్తే దాదాపుగా పదిహేను వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు కరెంటు బిల్లులు ఇవాళ తగ్గించడం జరిగింది. ఈ భారం ప్రభుత్వం తీసుకుంది. ఐదు సంవత్సరాల్లో పోయిన ప్రభుత్వం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు తల్లి, మీరు కట్టింది మీ బిల్లులో వంద నూట యాభై పెరిగిందని అనుకుంటారు. రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి అందరు ఖాతాదారులు విద్యుత్ ఉపయోగించిన వాళ్ళు ఐదు సంవత్సరాల్లో మీ మీద వేసిన భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు. ఎంత భారం వేస్తే ఇప్పుడు ఆ భారాన్ని తగ్గించే ప్రయత్నం కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు కలిసి దీన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. లక్షల ఇరవై వేల రూపాయలతో ఎనిమిది సీసీ రోడ్లు, అందులో ఆరు పనులు ప్రారంభమైనవి, ఇంకొక రెండు పనులకి శంకుస్థాపన చేశాం. అలాగే జల్ జీవన్ మిషన్ అని మంచినీరు ఇచ్చేటువంటి స్కీమ్కి డెబ్బై లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలతో టెండర్లు పూర్తయినాయి. దానికి కూడా పనులు మొదలుపెట్టే కార్యక్రమం. రక్షిత మంచినీటి పథకాలను ఎస్సీ కాలనీలో కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నాం. రామాలయం కోసం ఇప్పుడే చెప్పారు, ఐదు వేల రూపాయలు ఇచ్చింది, ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది, పనులు జరుగుతున్నాయని. నేను ఇవాళ మీకు హామీ ఇస్తున్నా, ఈ ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయ్యాక ఇంకా గ్రామంలో ఈ పనులు పూర్తి చేయడానికి ఇంకొక ఐదు లక్షలు తక్కువ పడ్డా ఇవ్వడానికి ఇవాళ మన ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను ఉంది. మీ శాసనసభ్యుడిగా ఇవాళ రాష్ట్రంలో ఈ దేవుడు మంత్రిగా నేనే ఉన్నాను కాబట్టి మరికొంత డబ్బైనా ఇచ్చి ఆలయాల్ని మంచి వాతావరణంలో తీసుకురావడానికి అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆత్మకూరు మండలంలో తొంభై ఎనిమిది సీసీ రోడ్లు, ఒక హెల్త్ క్లినిక్, మూడు హాస్టల్ భవనాలు, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఇరవై ఒకటి, ఇతర పనులు అన్నీ కలిపి మన మండలంలో నూట నలభై ఒక్క పనులు ఈ ఎన్డీఏ పాలనలో ఎనిమిది కోట్ల పదహారు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలను మంజూరు చేసి ఒక్క సంవత్సరం లోపల ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం, పూర్తి చేయాలని చెప్పి కూడా నేను మా అధికారులకి నిన్ననే మాట్లాడడం కూడా జరిగింది.
ఆర్డబ్ల్యూఎస్ మంచినీటి పథకాలు పంతొమ్మిది పంతొమ్మిది కోట్ల పదిహేను లక్షలతో డెబ్బై ఐదు పనులు మంజూరయ్యాయి. అవి కూడా మనం చేస్తున్నాం. నియోజకవర్గం అంతా ఏడు వందల అరవై ఒక్క సీసీ రోడ్లు యాభై ఒక్క కోట్ల డెబ్బై రెండు లక్షలతో మొత్తం మన నియోజకవర్గంలో మంచినీటికి కావాల్సినటువంటి మూడు వందల ముప్పై ఆరు పనులు అరవై ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలతో మంజూరు చేసి టెండర్లు పిలిచి పనులు మొదలు పెడుతున్నాం. తొమ్మిది కొత్త రోడ్లు మంజూరయ్యాయి. ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలతో మన నియోజకవర్గంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇన్ని రకాలుగా డబ్బు ఇవాళ చాలా శ్రమతో కూడుకున్నది. ఇన్ని కోట్ల రూపాయలు మీరు చెప్తున్నారు, ఉందా మీ దగ్గర డబ్బు అనొచ్చు, డబ్బు లేదు. కానీ మన ప్రాంతం అభివృద్ధి చేయాలి, మన ప్రాంత ప్రజలకి అన్ని సౌకర్యాలను కల్పించాలనే ఒక వెయ్యి నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు కాదు, దీపం కింద రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఈ గ్యాస్ సిలిండర్లకు ప్రభుత్వం కట్టింది. తల్లి, మీరు కట్టాల్సిన డబ్బు అది. మీకు మాట ఇచ్చాం, ఇవాళ ఈ ప్రభుత్వం కడతా ఉంది. అలాగే రైతుల విషయం చెప్పాను. మరొక పథకం స్త్రీ శక్తి. స్త్రీ శక్తితో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాం. ఇవాళ ఉచిత బస్సు ప్రయాణంలో ఈ పథకం ఆగస్టు పదిహేను ప్రారంభించాం. పోయిన ఆగస్టు పదిహేను అంటే ఆరు మాసాలు అయిపోయి ఏడో మాసంలో ఉన్నాం. ఈ ఆరు మాసాల్లో ఎంతమంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారో తెలుసా? రాష్ట్రం అంతా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఆడవాళ్ళు ఉచిత బస్సు వాడుకున్నారు అని చెప్పి మనం చేస్తాం. ఇన్ని కోట్ల మంది మహిళలకి ఇవాళ ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఇస్తే అందుకు అయినటువంటి ఖర్చు ఒక వెయ్యి నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సు సంస్థకి ఇవాళ కట్టింది. ఇది ఉచితంగా ఇస్తున్నామంటే, మీరు ఉచితంగా తిరుగుతున్నామంటే ఏముందిలే ప్రభుత్వానికి ఖర్చు అని అనుకుంటారు. కానీ అది ఆర్టీసీ బస్సు, దానికి ఆయిల్ పోయాలి, రిపేర్లు చేయాలి, టైర్లు వేయాలి, డ్రైవర్లకి కండక్టర్లకి జీతాలు ఇవ్వాలి. అన్నీ చేసేదానికి ఆ సంస్థకి ఒక వెయ్యి నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టింది. ప్రభుత్వం కట్టి ఈ పథకం అమల్లోకి తెచ్చాం. ఇక పెన్షన్లు నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల పెన్షన్, ఇప్పటికీ మొత్తం మీద ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్లుగానే ఇచ్చాం మన ఊళ్ళల్లో. అది వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్, అనారోగ్య పెన్షన్, ఇలా ఆ పెన్షన్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. మొత్తం మీద సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయలు పెన్షన్లకి ఖర్చు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. సూపర్ సిక్స్లో భాగం ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. అప్పుల భారం ఉందని, వడ్డీ భారం ఉందని మేమేమి తప్పుకొని పోయే పరిస్థితి లేదు. సూపర్ సిక్స్ ఏదైతే మీకు చెప్పామో ఆ చెప్పినవన్నీ అమలు చేస్తున్నాం. ఇప్పటికీ అన్నా క్యాంటీన్లలో అన్నా క్యాంటీన్లలో మన ఆత్మకూరులో ఉంది అన్నా క్యాంటీన్. అలాంటివి రెండు వందల నాలుగు క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో ఉంటే ఇప్పటికీ అన్నా క్యాంటీన్లలో భోంచేసిన వాళ్ళ సంఖ్య నాలుగు కోట్ల మంది. నాలుగు కోట్ల మంది భోంచేశారు ఈ సంవత్సరంలో. దానికైన ఖర్చు ఈ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లలో ఇప్పటికే దానికి డబ్బు కట్టడం జరిగింది. ఇలా అనేక రకాలు ఉన్నాయి, ఇవన్నీ అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి సూపర్ సిక్స్.
మూరంరెడ్డి శ్రీనివాసులు.